రాత్రికాలపు ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మారని మార్పు చెందని మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనస్సుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు, మమ్మను పోషించినారు, మమ్మను సంరక్షించినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మమ్మను కాపాడినారు తండ్రి, మమ్మను ఓదార్చినారు దేవా. మీ గొప్ప సహాయాన్ని అందించినారు. మేము చేసిన పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాతో కూడా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. అయ్యా, ప్రతి ఆటంకం నుండి, అపాయం ప్రమాదముల నుండి మమ్మను రక్షించినందుకు మీకు స్తోత్రాలు. ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని, ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున ఏ విషయంలో మిమ్మను దుఃఖానికి గురి చేసినామో, ఎక్కడైతే మీకు అవిధేయతగా ప్రవర్తించినామో దయతో మమ్మను క్షమించండి దేవా. మీ రక్తం ద్వారా మమ్మను కడగండి దేవా, పరిశుద్ధపరచండి తండ్రి. మీ దృష్టికి నిర్దోషులంగా, నీతిమంతులంగా, మీకిష్టులంగా బ్రతుకుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎల్లప్పుడూ మీకు నచ్చిన కార్యములను చేసేవారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. ఈనాడు మిమ్మును నమ్మిన మేము మీకు మహిమకరంగా, మీకు సాక్షులంగా ఈ లోకంలో జీవించే ధన్యకరమైన జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రియులు ఎక్కడ నుండైతే, ఏ స్థలం నుండైతే మీకు మొరపెడుతున్నారో, వారి ప్రార్థన రిక్వెస్ట్లు మీ సన్నిధికి సమర్పించుకుంటున్నారో అట్టి వారందరి ఎడల మీ మెండైన కృప చూపించండి దేవా. ప్రతి రిక్వెస్ట్కి యేసునామంలో జవాబును అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల హృదయంలో ఉండే వేదన, దుఃఖంను మీరు తొలగించండి దేవా. సమస్యల నుండి విడిపించండి దేవా. శ్రమల నుండి, శోధనల నుండి, వారి కష్టాల నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. నిందల నుండి, అవమానాల నుండి రక్షించండి తండ్రి. ఇరుకులు, ఇబ్బందులు, హాని కలిగే పరిస్థితుల నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎలాంటి భయాలతో, ఏ రకమైన బాధలతో కృంగిపోతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. పడిపోయిన స్థితి నుండి లేవనెత్తండి. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. హృదయంలో గొప్ప సంతోషం, సమాధానాన్ని నింపమని బ్రతిమిలాడుతున్నాం తండ్రి. ప్రభువా, మిమ్మల్ని దిక్కుగా చేసుకునే బిడ్డలకు, మీపై ఆధారపడి బ్రతుకుతున్న వారికి మీ గొప్ప సహాయాన్ని ఈ సమయాన అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు అద్భుత కరుడవు తండ్రి, ఆశ్చర్యకరుడవు దేవా, అసాధ్యమైన కార్యములు చేసే సామర్థ్యం కలిగిన దేవుడవు, సర్వ మానవాళి పాపాల నిమిత్తం ప్రాణం పెట్టి వారిని కాపాడిన దేవుడవు, మానవుని జీవితంలో సమస్త కార్యములు చేటుకు శక్తి కలిగిన దేవుడు మీరు తండ్రి, సమర్థుడవు దేవా. అయ్యా, మీరు కార్యము చేయగా దానిని త్రిప్పివేయువాడు ఎవరూ లేరు. మీ కార్యములను, మీ అద్భుతములను నీ బిడ్డలమైన మా జీవితంలో జరిగించమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మానవులంగా మాకన్నీ అసాధ్యములుగా కనిపిస్తున్నాయి. ఏమీ చెయ్యలేని వారిమిగా, ఏ ఒక్కటి సాధించలేని వారిమిగా ఉంటున్నాము. కష్టపడుతున్నాము తండ్రి, ప్రయాసపడుతున్నాము దేవా, కానీ ఎలాంటి ఫలితమును పొందలేకపోతున్నాము, అభివృద్ధిని చూడలేకపోతున్నాము, నీరసించిపోతున్నామయ్యా. మా శక్తి, మా బలం, మా జ్ఞానం, మా తెలివి సరిపోవడం లేదు ప్రభా. ఈ సమయాన మీ వైపే చూస్తున్నాము దేవా, మీ మీదనే ఆధారపడుతున్నాం తండ్రి. ఆశ కలిగి ఉంటున్నాము. మా హృదయ వాంఛలను మీరు తీర్చండి దేవా, మా బ్రతుకులను వెలిగించండి దేవా. మా ప్రతి ప్రయత్నాన్ని, పనిని మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, నీ బిడ్డలలో ఉండే రకరకాల వేదనలను మీరు తొలగించండి దేవా. వారికి మీ పట్ల విశ్వాసం పుట్టించండి దేవా. నా దేవుడు నా జీవితంలో సమస్త కార్యములు చేటుకు శక్తి గలవాడు, సర్వమును చేస్తాడన్న నిరీక్షణ, ఆశ, పట్టుదల కలిగి ఎడతెగక విసుగక నిత్యము మీకు ప్రార్థించే మనసును బిడ్డలందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కష్టమొచ్చినా, నష్టమొచ్చినా, వ్యాధొచ్చినా, బాధొచ్చినా బిడ్డలు మాత్రం ప్రార్థనను నిర్లక్ష్యం చెయ్యకుండా, సోమరులుగా, బలహీనులుగా ఉండకుండా, బుద్ధిహీనులుగా ప్రవర్తించకుండా అత్యాసక్తితో మీకు మొరపెట్టి మీ యొద్ద నుండి జవాబు పొందుకొనుటకు మీరే ప్రతి బిడ్డకు సహాయం చెయ్యండి దేవా. సమస్తము ఎరిగిన దేవుడవు తండ్రి, నిశ్చయముగా నీ బిడ్డల పట్ల నీ కార్యములు జరిగించే దేవుడవు తండ్రి, మమ్మను గొప్ప చేసే దేవుడవు, మాకు అభివృద్ధి, ఆశీర్వాదమును, హెచ్చింపును దయచేసే దేవుడవు. దయచేసి సహాయం చెయ్యండి. ఈ రాత్రికాల సమయంలో ఆర్థికపరమైన ఇబ్బందులతోటి బాధపడుచున్న బిడ్డల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. మీ గొప్ప సహాయాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల భారాల నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. మీరే వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సంతానం లేక బాధపడుచున్న భార్య భర్తల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేసి చేసి విసిగిపోయిన వారిగా ఉంటున్నారో అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ చిత్తమైతే దేవా, మరలా మంచి ప్రయత్నం చేసేలాగున మీరే వారికి మంచి మనసును దయచేయండి ప్రభా. బిడ్డల ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. శ్రేష్టమైన ఉద్యోగాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు బిడ్డలు ఎంతో గొప్ప గొప్ప చదువులు చదివి ఉద్యోగం లేక ఖాళీగా ఉంటున్నారు దేవా. కుటుంబాన్ని పోషించుకోలేని స్థితిలో ఉంటున్నారు దేవా. దయచేసి బిడ్డల బాధను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు ప్రవ్వా, ప్రతి చిన్న విషయానికి గొడవలు పెట్టుకుని ఒకరి ఎడల ఒకరు విరోధ భావం కలిగి శత్రువులుగా మారుతున్నారు. నిత్యము మనస్పర్ధలు, కలహాలు, పంతాల మధ్య జీవిస్తున్నారు. అయ్యా, భర్తను వేధించే భార్యలను మీరు మార్చండి దేవా. భార్యలను వేధించే భర్తలను మీరు మార్చండి దేవా. ఇద్దరూ కూడా సంతోషంగా జీవించుటకు మీరే సహాయం చెయ్యండి దేవా. దుఃఖంతో భయాలతో గడుపుతున్న బిడ్డలకు మీరే గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. ఏ సమయాన ఏమి జరుగుద్దో, ఎలాంటి గొడవ పెడతారో అని హృదయంలో నెమ్మది లేని వారిగా బ్రతుకుతున్న భార్యలను, భర్తలను మీరే జ్ఞాపకం చేసుకొని సహాయం చెయ్యండి. పిల్లలను దుఃఖానికి గురి చేసే భర్తను, భార్యను మీరు మార్చండి దేవా. తల్లిదండ్రుల గొడవలు చేసి బిడ్డలు మానసికంగా కృంగిపోతున్నారు దేవా. లోకంలో చెడు వ్యసనాలకు బానిసలుగా మారుతున్నారు దేవా. దయచేసి తల్లిని తండ్రిని మార్చండి దేవా. పిల్లలను సంతోషంగా చూసుకునే కృపను అనుగ్రహించండి దేవా. ఈనాడు కుటుంబమంతా మీ యందు భయం భక్తి కలిగి నడుచుకొనుటకు సహాయం చేయండి దేవా. కుటుంబాలలో సంతోషం నింపండి దేవా. అపవాదికి చోటివ్వకుండా క్రీస్తును కలిగినటువంటి కుటుంబంగా ఉండుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, శరీర సంబంధమైన అస్వస్థతలు, ఆత్మీయ సంబంధమైన బలహీనతలు మమ్మను వేధిస్తుండగా మీరే వాటన్నిటి నుండి మమ్మను స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో కుటుంబాలలో గొప్ప కార్యములు జరిగించండి దేవా. అద్భుత ఆశ్చర్య కార్యములను మీరు నెరవేర్చండి దేవా. అయ్యా, మేలులతో బిడ్డల్ని తృప్తిపరచండి దేవా. వారి హృదయంలో ప్రతి కోరికను, ఆశను మీరు తీర్చండి దేవా. మీ గొప్ప సహాయాన్ని ప్రతి బిడ్డకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, తల్లి మరిచిన, తండ్రి విడిచిన, తోబుట్టువులు పట్టించుకోకపోయినా, బంధువులు వెలివేసినా, స్వంతవారు కాదన్నా మీరు మాత్రం మమ్మను ఎన్నడూ విడువని దేవుడోగా, ఎప్పటికీ మర్చిపోని తండ్రివిగా మా పట్ల ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అని సెలవిచ్చిన దేవుడవు. అయ్యా, దయచేసి నీ బిడ్డలమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే మా పట్ల గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, చావుగోతు నుండి లేవనెత్తినారు, పాప బంధకముల నుండి విడిపించినారు, మరణ భయాల నుండి తప్పించినారు, వేదన కాలముల నుండి కాపాడినారు, లోకాశల నుండి మమ్మును దూరపరిచినారు దేవా. క్షామకాలము నుండి మమ్మును తప్పించినారు దేవా. కరువుల నుండి తృప్తిపరిచినారు, మృతమైన మా ఆత్మలను జీవింపచేశారు. అయ్యా, బానిసత్వపు బ్రతుకుల నుండి మమ్మను విడిపించినారు తండ్రి. ఘనమైన వ్యక్తులనుగా మమ్మను మార్చినారు దేవా. పరిశుద్ధ జనాంగంలో, రాజులైన యాజక సమూహంలో దేవుని సొంత ప్రజలుగా మమ్మను మార్చుకున్నారు. అయ్యా, మా పట్ల మీరు చేసిన ఉన్నతమైన కార్యములను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఎవరైతే వారి సమస్యలను బట్టి, వారి కష్టాలను బట్టి విరక్తి చెంది ఈ లోకాన్ని విడిచిపెడితే బాగుండు, ఈ కష్టాల నుండి పారిపోతే బాగుండు అని ఆత్మహత్య అనే నిర్ణయాలు తీసుకుంటున్నారో, ఈ బ్రతుకు నాకు వద్దనుకుంటున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారితో మీరు మాట్లాడండి దేవా. ఈ పరిస్థితిలో మీరే వారికి దిక్కయ్యా. త్వరగా మీ సహాయాన్ని బిడ్డలకు అందించండి దేవా. ఏ ఒక్కరూ ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లకుండా సహాయం చేయండి. నీ బిడ్డల్ని కాపాడండి, సజీవులనుగా ఉంచండి, సమస్యలను జయించే కృపనివ్వండి అయ్యా. మీ ప్రేమ గొప్పది దేవా. ఈ లోకంలో ఎవరి ప్రేమ శాశ్వతం కాదు ప్రవ్వా, మీ ప్రేమే శాశ్వతం. మారని ప్రేమ తండ్రి, విడువని ప్రేమ దేవా, కాపాడే ప్రేమ తండ్రి. దయచేసి నీ బిడ్డలందరినీ కూడా ప్రతి సమస్య నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా చింతలను, మా భారాలను మీరు దూరపరచండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు పైకి బాగానే ఉంటున్నారు, కానీ లోపల ఎంతో బాధతో దుఃఖంతో జీవిస్తున్నారు, సంతోషం లేని వారిగా ఉంటున్నారు. అలాంటి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారందరి జీవితాలలో మీరే తోడుగా ఉండి సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు కోల్పోయిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, శ్రేష్టమైన ఉద్యోగాన్ని మరలా వారికి దయచేయండి ప్రవ్వా. వ్యాపారంలో నష్టాలు వచ్చి బాధపడుచున్న వారి బాధను కూడా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత వారిని కోల్పోయి బాధపడుచుండగా అట్టి వారిని కూడా మీరు ఆదరించండి దేవా. ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో పాపంలో, లోకంలో, సాతాను దాసత్వంలో, అపవాది బంధకాలలో, వ్యర్థమైన వాటికి బానిసలుగా జీవిస్తున్న వారిని మీరు రక్షించండి దేవా. పాపంలోనే జీవిస్తూ పాపంలోనే మరణించడం ఇష్టం లేని దేవుడవు తండ్రి. దుర్మార్గుడు మరణము నొందుట వలన నాకు సంతోషం లేదు. దుర్మార్గుడు తన దుర్మార్గము నుండి మరలి బ్రతుకుట వలన నాకు సంతోషం కలుగును. ఎవడును నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారుమనసు పొందవలనని కోరుచున్న దేవుడు తండ్రి. అందరికీ దీర్ఘశాంతం దయచేసే దేవుడో ప్రవ్వా. అయ్యా, వారి ఎడల దీర్ఘశాంతం కల దేవుడవు తండ్రి. దయచేసి నీ బిడ్డలందరినీ కూడా పాపంలో చెడు జీవితం నుండి విడిపించండి దేవా. బిడ్డలందరినీ మార్చండి దేవా. నీతిమంతులనుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరికి రక్షణ, మారు మనసు, పాపక్షమాపణ, నిత్య జీవాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. బిడ్డల హృదయంలో ఉండే చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలు, భయాలను మీరు సంపూర్ణంగా దూరపరచండి దేవా. ప్రతి ఒక్కరికి సుఖమైన, క్షేమకరమైన, సంతోషకరమైన నిద్రను అనుగ్రహించమని ప్రార్థిస్తూ రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.